హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. అయితే మేము ఉన్న స్ట్రీట్ లో Shivaratri celebrations జరుగుతున్నాయని అలా ఈవినింగ్ నేను, మా వేదాంశ్, మా వారు వెళ్ళాము. ఇక్కడ చాలా మందే వచ్చారు టెంపుల్ కి. ఈవినింగ్ టైంలో కూడా ఖాళీగా లేదు. మేము వెళ్ళి జస్ట్ అలా మొక్కేసి వచ్చేసాము. ఇక్కడ చూడండి, మా వారు వేదాంశ్కి టాయ్స్ కొంటున్నారు. ఇక్కడ నైట్ కి ఏదో ప్రోగ్రామ్ కూడా.